స్పేస్ అప్లికేషన్ సెంటర్ అహ్మదాబాద్లో పంతొమ్మిది సైంటిస్ట్ పోస్టులు ఉన్నాయండి. అహ్మదాబాద్ ఇస్రో స్పేస్ అప్లికేషన్ సెంటర్లో వివిధ విభాగాలలో సైంటిస్ట్ ఇంజనీరింగ్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు అయితే కోరుతున్నారు. మొత్తం పోస్టులు వచ్చేసి పంతొమ్మిది ఉన్నాయి. సైంటిస్ట్ ఇంజనీరు, అలాగే అగ్రికల్చరు సైంటిస్ట్ ఇంజనీరు, అలాగే atmosphere science and oceanography scientist, engineer, S C computer science engineering, ఈ విధంగా అయితే పోస్టులు ఈ విధంగా భాగాలుగా అయితే ఇవ్వడం జరిగింది. అర్హత వచ్చేసి ఎంఎస్సి, ఎంబీ, బీటెక్ ఉత్తీర్ణత అయి ఉండాలి. యాభై ఆరు వేల ఒక వంద నుంచి లక్ష డెబ్బై ఏడు వేల ఐదు వందల వరకు అయితే శాలరీ అయితే ఉంటుంది. ఎంపిక విధానం వచ్చేసి రాత పరీక్ష, ఇంటర్వ్యూ ఆధారంగా ఎంపిక చేస్తారు. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. వెబ్సైట్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. లింక్ ద్వారా మీరు అప్లికేషన్ పొందుకొని మీరైతే ఈ జాబ్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు.